అవునండి, నేను పక్కా పల్లెటూరు అమ్మాయిని. నాకు పల్లెటూరు అలవాట్లు చచ్చినా పావులండి. ఇకపోతే మీ అందరికీ పల్లెటూరు లైఫ్ స్టైల్ ఇష్టమా లేదంటే సిటీ లైఫ్ స్టైల్ ఇష్టమా ఒకసారి కామెంట్ చేసేయండి.
సరే.
మీరు పూల తోటలు చూశారు, తులసి తోట చూసారు ఎక్కడన్నా చూసారా? నేను చూపించేవన్నీ తులసి తోటలే అనమాట. చాలా మంది పల్లెటూరు మీద మమకారం చావక అలా అనేసి పల్లెటూరుకి వెళ్ళలేక సిటీ లైఫ్లోనే ఉంటూ పల్లెటూరు లాగా చుట్టుపక్కల వాతావరణం అమర్చుకుంటారనమాట. ఇప్పుడు నేను చూపించే ఇల్లు మా ఆయన ఉండే వాళ్ళ ఇల్లు అనమాట. సార్ వాళ్ళు నిజంగా చెప్తున్నా, చుట్టుపక్కల ఎంత మంచిగా పచ్చగా వేస్తున్నారో ఈ తోట. రెండు మూడు రకాల తులసి చెట్ల పేర్లు నేను విన్నాను, రామ్ తులసి, కృష్ణ తులసి ఇలా అని చెప్పి.
ని.
ఇన్ని రకాల తులసి చెట్లు అయితే లైఫ్లో ఫస్ట్ టైం ఇదే చూడడము. నిజంగా చాలా చాలా మంచిగా వేసుకున్నారు. ఎవరైనా చుట్టుపక్కల పూల చెట్లు వేసుకుంటారు, వీళ్ళేంటో వెరైటీగా తులసి చెట్లు వేసుకున్నారు. చాలా మంచిదే కదా. తులసి అనేది మన ఆరోగ్యానికి ఇంకా మన శరీరానికి చాలా ఆయుర్వేదం అని చెప్పాలి. ఇక్కడ చూసారు ఎంత గుబురుగా వచ్చేసిందో. ఎవరన్నా ఇంట్లో ఏదైనా నచ్చుతుంది అంటే కనుక నాకు ఎక్కువ మొక్కలే అనమాట, అందుకే నాకు ఆ పిచ్చి చావదు. సో అదనమాట. మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటా, bye, thank you so much అండి.